పరిస్థితులు ఎంత భయంకరంగా అయిపోయినాయి అంటే తినడానికి ఎవరికి కూడా తిండి లేదు, అలమటిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒక స్త్రీ ఏం చేసిందంటే ఇశ్రాయేలు రాజు దగ్గరికి వచ్చింది. నా రాజావైన ఏలినవాడా, ఇదిగో నాకు సహాయము చేయ్యా అని ఆ స్త్రీ ఆ రాజుని ఏం చేస్తుందంటే వేడుకొనుచు ఉండగా ఆ రాజు చెప్తా ఉన్నాడు, అమ్మా నా వైపు చూడండి అమ్మా, నా వైపు చూడండి. ఏం చెప్తా ఉన్నాడు ఆ రాజు? అమ్మా, యెహోవా సహాయము చేయనిది నేను ఎక్కడి నుంచి ఈ రోజు నీకు సహాయము చేయగలను? హల్లెలూయా. ఎవరైనంటే ఇది వచ్చుడు ఒక రాజ్యానికి రాజు అయి ఉన్నాడు, కానీ ఒకరి కరువును తీర్చలేని, ఒక ఆకలి ఇది వచ్చుడు ఒకరి కడుపులో ఉన్నటువంటి ఆ ఆకలి తీర్చలేనటువంటి స్థితిలో ఈ రాజు ఉండిపోయాడు. ఆ రాజే ఇది వచ్చున్న రాజ్యమును పరిపాలించేటువంటి రాజే చెప్తా ఉన్నాడు, దేవుని సహాయము చేయలేనిది ఇది వచ్చుడు నేను ఎక్కడి నుంచి నేను నీకు సహాయము చేయగలను నేను? నిజమేగా ప్రియులారా, దేవుడు కానీ మనం సహాయం చేయలేకపోతే ఎక్కడి నుంచి మనకు వస్తుంది? ప్రసంగి గ్రంథకర్త అన్నాడు, ఆయన సెలవు లేక భోజనము కూడా మనము చేయలేము. తినేటప్పుడు ప్రార్థన చేసుకున్నారా? గుటుకు గుటుకు మింగేస్తున్నారా? కొంతమంది గుటుకు గుటుక్కున ఆకలి, ఈరోజు ఆకలి వేసిందంటే సాధిక. దైవుడు ఎప్పుడు చెప్తా ఉండేవాడు, నాకు ఆకలిగా ఉందంటే ఒకటే ప్రార్థన అంట, నాకు ఆత్రమయ్యా నీ స్తోత్రమయ్యా. ఏం చెప్పేవాడు? నాకు ఆత్రం నీకు స్తోత్రం అయిపోయింది, వేసి ప్రార్థన. ఈరోజు మధ్యాహ్నం నుంచి మనకి ఇదే ప్రార్థన అయి ఉండాలి. ఏం ప్రార్థన? ప్రభువా ఈ ఆహారం ఇచ్చావు, నా వల్లగా చేయడు, నాకు ఆత్రం నీకు స్తోత్రం, మింగడమే పనేక, ఇట్లాగే ఉండాలి, అంతేనా? లేదు లేదు, దేవుడు ఈరోజు సహాయతను మన వరకు పంపించాడు. ఎవరెవరో రైతులు చేస్తున్నటువంటి కష్టాన్ని, ఆ ఆహారాన్ని, వారి యొక్క కష్టాన్ని ప్రభు మన వరకు తీసుకొని వచ్చాడంటే ఇదిగో చూడు, తీసుకువచ్చినటువంటి ఆ ఆహారం ఎవరైతే సిద్ధపరుస్తారో కాస్త రైతుల కొరకు కూడా కాస్త మొరపెట్టగలిగి, ప్రభువా ఇదిగో వారు చేస్తున్నటువంటి కష్టాన్ని వారి ద్వారా నా నోటికి ఇంతవరకు తీసుకొచ్చావు కాబట్టి నాయన, ఈ సమయంలో ఎంతో మందికి ఇలాంటి ఆహారం లేదు, ఇలాంటి ఆహారం లేక ఎంతో మంది తమ కడుపులను ఇదిగో చూడు ఏం చేస్తూ ఉన్నారంటే మార్చుకుంటూ ఉంటున్నారయ్యా. సరైనటువంటి ఆహారం లేదు, సరైనటువంటి ఇదిగో చూడు ఫుడ్ లేక ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు. ఈ సమయంలో తగినటువంటి ఆహారాన్ని ప్రభువు నాకు ఇచ్చావు కాబట్టి ఇదిగో నీ కృతజ్ఞతాస్తుతులు నేను తెలియపరుస్తున్నాను. ఒక నిమిషం ప్రార్థన చేస్తున్నావా? ఆత్రంలో ఉన్నావు, ఆత్రం అక్క. కాబట్టి వాక్యం అంటుంది ప్రియులారా, ఈరోజు చూడండి, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. ఎక్కడ ఉండాలి కళ్ళు? ఎప్పుడూ కూడా నీ అవసరత ఏదైనా, నీ పరిస్థితులు ఏదైనా, నీ స్థితిగతులు ఏదైనా, సంతోషమైన శ్రమైన, ఈరోజు ఆపత్కాలంలో నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నీ కన్నులు ఎట్లా ఉండాలంటే ఎప్పుడూ కూడా దేవుని వైపు ఈరోజు చూస్తూ ఉండాలి, చూస్తూ.
అది పైనున్న వాటిని ఎప్పుడు కూడా వెతుకుతూ ఉండాలి. భూ సంబంధమైనటువంటి ఈరోజు విషయాల కొరకు కాదు మా ప్రభు మన కన్నులు ఇచ్చింది. ఎట్లా ఉండాలి? పైనున్న వాటిని వెతుకుతూ పర సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకు ఎప్పుడు కూడా మన కన్నులు దేవుని కొరకు ఈరోజు పని చేస్తూ ఉండాలి.